లేదంటున్నా. సామాజిక మాధ్యమాలు ఉన్నాయి.
చాలా సీనియర్ పొలిటీషియన్.
కొన్ని పార్టీలు ఎలా అంటే ఇంకా చెప్పకూడదు కానీ మా వల్లే ఊపిరి తీసుకుంటుంది ప్రపంచం అనుకునేలాగా కూడా వాళ్ళు సామాజిక మాధ్యమాలని అలా ప్రభావితం చేయగలుగుతారు.
ఇన్ఫ్లుయెన్స్,
మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు ఉన్నది ఏంటంటే మేము ఉన్నది మాత్రమే చెప్తాం, అంటే మాకు ఆర్టిక్యులేట్ చేసి చెప్పడం రాదు.
ఎగ్జాజరేషన్ తెలియదు.
ఇంకోటి ప్రచారం చేసుకోవడం రాదు. ఇప్పటికీ మోదీ గారైనా మాకు పెద్దలు, మా పార్టీ జాతీయ అధ్యక్షులు వచ్చిన లేదండి, ఆయన ప్రచారం చేసుకోరు, ప్రపంచం ఆయన ప్రచారం చేస్తుంది అంతే.
మోదీ గారికి ప్రచారం చేసుకోవడం రావుదా?
తేడా ఉంది ఈ రెండిటికి. ఒకటి మనల్ని మనము మనమే బ్రాండ్, మనమే బ్రాండ్.
ఏమో చాలు, ఇంకా చాలు చాలు, నా వల్ల కాదు, ఇంకా నా వల్ల కాదు, ఇంకా నా వల్ల కాదు.
వినండి, మీకు కావాల్సినటువంటి ఇంపార్టెంట్ విషయం చెప్తున్నానండి, మీకు కావాల్సిన విషయం చెప్తున్నానండి.
ప్రధాని మోదీ గారికి ప్రచారం చేసుకోవడం రాదు అనే మాట విన్న తర్వాత నేను ఇంకా ఇంటర్వ్యూ కంటిన్యూ చేయలేను.
ప్రచారం చేసుకోవడం రాదు అనలా నేను, ప్రచారం చేసుకోరు అంటున్నా.
చేసుకోవట్లేదు, చేసుకోరు అన్నది ఆ మాట విన్న తర్వాత నాకు ఇంక ఇంటర్వ్యూ కంటిన్యూ చేయాలనిపించట్లేదు.
చేసుకోరు ఎందుకండి? ఎందుకు? ఆయన ప్రపంచము ఆయన చేసే పనులు చేస్తున్నారండి, పాపమేం లేదు.
పాపం మోదీ గారు కదా అనిపిస్తుంది, మోదీ గారి పైన పాపం అనిపిస్తుంది. ఆయన పాపం ప్రచారం చేసుకోవడం రావట్లేదు.
ఎందుకండి ఆయన ప్రచారం ఏం చేసుకోవట్లే, ఆయన ప్రచారం వస్తుంది ఆయన చేసే పనుల వల్ల. ఆయన చేసుకోక్కర్లా, he self made, ఆయన కర్మయోగి అంతే. ఆయన చేసే ప్రతి పని కూడా ఆయన కర్మయోగి, ఒక కారణ జన్ముడు. ఆ కారణంతో ఈ రోజున భారతదేశం మళ్ళీ అన్ని చోట్ల కూడా విశ్వవ్యాప్తంగా మన ఉనికిని మళ్ళీ తెచ్చుకుంటున్నాం.